అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. ఎగ్జాంపుల్కి ఒక టీడీపీ సపోర్టరు, ఒక జనసేన సపోర్టరు, ఒక వైసీపీ సపోర్టరు, ఒక జనసేన, ఒక బీజేపీ కార్యకర్త, వీళ్ళందరూ ఒక చోట కూర్చున్నారు అనుకుందాం. వీళ్ళందరి మధ్యలో ఏదో ఒక నాయకుడి మీద ఎలిగేషన్ వచ్చింది. ఆ టాపిక్ మీద వీళ్ళందరూ డిస్కస్ చేస్తున్నారు. ఈ డిస్కషన్ గంట, 2 గంటలు, 3 గంటలు, 4 గంటలు గడిచింది. ఆ పూర్తయిన తర్వాత అందరూ ఒక ఏకాభిప్రాయానికి వస్తున్నారా అంటే ఎవరి కాళ్ళు వాళ్ళ నాయకుడిని సపోర్ట్ చేసుకుంటూ మా నాయకుడు గొప్పవాడు, ఎదుటి వాళ్ళు తప్పులు చేస్తున్నారనే కోణంలోనే మాట్లాడుతున్నారు. కానీ అందరూ ఒక ఏకాభిప్రాయానికి వచ్చి అవును ఈ విషయంలో ఈ నాయకుడు చేసింది తప్పే అని అందరూ ఒక ఏకాభిప్రాయానికి వస్తారా? ఒకళ్ళు తప్పు కాకపోతే తప్పు కాదు, మనమే అపార్థం చేసుకుందాం అని వాళ్ళ నిర్ణయాన్ని మార్చుకుంటున్నారా? అంటే నేను అనేది ఏంటంటే ఇలా ఉండబట్టే కదా ప్రజలందరూ నాయకులకి భయపడుతున్నారు. ప్రజలందరూ ఒక ఏకాభిప్రాయానికి వచ్చి, ఇక్కడ ఇంకో పాయింట్, ఇప్పుడు ఎగ్జాంపుల్కి ఒక టీడీపీ నాయకుడు తప్పు చేశాను అనుకుందాం. టీడీపీ సపోర్టరు పూర్తిగా ఆ పార్టీని వదిలేసి వేరే పార్టీలోకి మారిపోమని చెప్పట్లా. ఆ ఒక్క విషయంలో అవును టీడీపీ మా నాయకుడు ఈ విషయంలో తప్పు చేశాడు, మీ అందరితో నేను ఏకీభవిస్తున్నాను, అయినా నేను టీడీపీలోనే ఉంటాను అనే తత్వం ఎవరికన్నా ఉందా? అలా కాకుండా ఎవరి కాళ్ళు మా నాయకుడు గొప్ప, మా నాయకుడు గొప్ప, ఎదుటోళ్ళు ఈ తప్పు చేస్తున్నారని ఉండవే కానీ అందరూ ఒక ఏకాభిప్రాయానికి వస్తే, అలాంటి రోజే కనుక వస్తే ప్రజలందరికీ నాయకులు భయపడరా? అమ్మో ప్రజలందరూ మనల్ని గమనిస్తున్నారు, ప్రజలందరూ మనల్ని క్వశ్చన్ చేస్తారనే భయం వాళ్ళకి రాదా? ఇప్పుడు ఇంకో పాయింట్ చెప్తా. వీళ్ళందరూ ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చింది. టీడీపీ వాళ్ళు మన ట్యాక్స్ దగ్గర మన ట్యాక్స్ ఏం వసూలు చేయకుండా వాళ్ళ సొంత డబ్బులే తీసి ఖర్చు పెడుతూ పూర్తిగా వాళ్ళ సొంత డబ్బులతోనే గవర్నమెంట్ నడిపిస్తున్నారు అనుకుందాం. అప్పుడు ఇలా ఎవరికాళ్ళు మా నాయకుడు ఇంత ఖర్చు పెట్టాడు, మీ నాయకుడు ఇంతే తక్కువే ఖర్చు పెట్టాడు అనుకుని ఒకళ్ళు వైసీపీ అధికారంలోకి వస్తే వాళ్ళు ట్యాక్స్ వసూలు చేయకుండా వాళ్ళ సొంత డబ్బులే ఖర్చు పెడితే, వాళ్ళ సొంత డబ్బులే ఖర్చు పెట్టి గవర్నమెంట్ నడిపితే, అవును మా నాయకుడి కంటే మీ నాయకుడు తక్కువ ఖర్చు పెట్టాడు అని గొప్పలు చెప్పుకుంటే అర్థం ఉంది. అసలు వాళ్ళు నడిపేదే మన ట్యాక్స్ డబ్బుల మీద, మన డబ్బుతోనే మన డబ్బుని మన కోసం ఎలా ఖర్చు పెట్టాలో చేసే ప్రభుత్వాన్ని నడిపే నాయకుల్ని మనం వెనకేసుకురావటం ఏంటి? మనం నిజాయితీగా జెన్యూన్గా జడ్జిమెంట్ ఇవ్వాలి కదా. తప్పు అయితే తప్పు, తప్పు కాకపోతే తప్పు కాదు అని ప్రజలందరూ ఒక మాట మీదకి, ఒక్క ఏకాభిప్రాయానికి ఎందుకు రాలేకపోతున్నారు? అలా వచ్చిన రోజున ఈ లంచాలు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఎవరి పని వాళ్ళు వాళ్ళు చేయకపోవటాలు, ఇలాంటి తప్పులన్నీ జరుగుతాయా? ప్రజలందరూ ఏకాభిప్రాయం మీదకి వచ్చిన రోజున నాయకులందరూ ప్రజలందరికీ భయపడకుండా ఉంటారా? ఒకసారి ఆలోచించండి. తప్పంతా ఎక్కడుంది? అందరికీ నమస్కారం.